ఇంట్లో పాడైపోయిన, విరిగిపోయిన లేదా జీర్ణమైపోయిన విగ్రహాలు లేక చిత్రపటాలు ఏం చేయాలి? ఈ సందేహం మనందరిలో ఉంది కదా. అయితే దానికి మార్గం ఏంటో తెలుసుకుందాం పదండి. ఈ సమస్య మరియు ప్రశ్న అందరికీ ఉండేదే. చాలామంది తమ ఇంట్లో పాడైపోయిన విగ్రహాలు కానీ పటాలు కానీ ఏ దేవాలయం చెట్టు కిందో ఎవరూ తిరగని ప్రదేశంలో వదిలేసి హమ్మయ్య అనుకుంటారు. కానీ ఇలా చేయడం కన్నా ఉత్తమమైన మార్గం ఏమిటంటే అటువంటి పటాలను అగ్నికి ఆహుతి ఇవ్వటం మంచిది. అదేంటి, దేవుడి పటాలను అలా అగ్నిలో వేస్తారా ఎక్కడైనా అన్న సందేహం ఎంత మాత్రం అవసరం లేదు. అగ్ని సర్వభక్షకుడు, అన్ని వేళలా పునీతుడు. కనుక పవిత్ర అగ్నిలో దేవతా పటాలను సమర్పించడం ఎంత మాత్రం తప్పు కాదు. ఇక విరిగిపోయిన విగ్రహాలను నదిలో విసర్జించడం, ప్రవహిస్తున్న నదిలో వేయడం ద్వారా నీరు కలుషితం కాదు. అయితే అగ్నిలో వేయాలనుకున్నా నదిలో వేయాలనుకున్నా ముందుగా ఆ విగ్రహానికి మనస్ఫూర్తిగా నమస్కరించి గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర అని వదిలేయండి. ఇది కూడా నిమజ్జనం అని తెలుసుకోండి. దీనిని గురించి మీ మిత్రులకు సమాచారం ఇవ్వండి. ధర్మ ఆచరణ చేయండి, ధర్మాన్ని కాపాడండి. ఇలా చేయటం వల్ల మన పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.